కుట్టి కుట్టి నా రెక్కలు పోతాయి. కుట్టేటప్పుడు చూస్తాంది నా పెళ్ళం కానీ, అయ్యో మొగుడా నీకెందుకు ఇబ్బంది, అంగిటి నేను కుడతా అని ఒక్క మాట, ఒక్క మాట అంటలేదు. కొంచెమన్నా పాపం అనిపించేది దానికి. ఏం చేయాలి? ఈ అంగి పాడు కానీ ఏమైనా సంకనగిరి పాడైతే, సంకనగిరి పాడైతే.
ఏంది కుట్టించుకురావాలన్నా? ఎన్నిసార్లు కుట్టించుకురావాలి? తొడిగిన అంగినే 90 సార్లు తొడుగుతున్నావు. ఇక జింగదా ఇది?
ఆ, నీ అవ్వగారు ఇగో గిసొంటి అంగిలు పెట్టిరే, పెట్టిర్రు పెట్టిర్రు నా అవ్వగారు అంటే ఆగో గంత చక్కదనం పెట్టిరు నీ అవ్వగారు.
అవ్వో, చూసినావా? మా అవ్వగారు పెట్టినందుకే అంగి చిరిగిందట.
మరి లేకుంటే ఏందే? ఇగో గీ లుంగి చూడు, నీ అవ్వ మా తాతల కాలం నుంచి వస్తుంది. చిన్న చిన్న తూటు కూడా వాళ్ళు ఎరికేనా? అదే నీ అవ్వగారు పెట్టిన అంగి చూడు, అనక దెబ్బలల్లా ఆశ కూడా లేకుండా పోయిందే. ఆఖరికి మసంత పేకు కూడా అక్కరాదే నీ అవ్వగారు పెట్టిన అంగి, అంగి.
చినిగదా? ఆందెపు లొట్టలే గింతగానం ఊరినాక అనక జబ్బల మీద చినగకపోతే ఇంకేడ ఇనుగుతది?
ఆ, నా.